మోంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలో జరిగిన నష్టాన్ని పరిశీలించేందుకు CM Chandrababu పర్యటనకు బయలుదేరారు. హెలికాప్టర్ ద్వారా ఏరియల్ విజిట్ నిర్వహించనున్నారు. పీఎం పర్యటన బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాల్లో కొనసాగనుంది. చిలుకూరిపేట, పర్చూరు, చీరాల, కోడూరు మీదుగా కోనసీమ జిల్లా ఓడలరేవు వరకు ఏరియల్ సర్వే చేస్తారు. అనంతరం ఓడలరేవులో ల్యాండ్ అయిన అనంతరం రోడ్డు మార్గాన ప్రయాణించి నీట మునిగిన పంట పొలాల పరిశీలించి నష్టాన్ని అంచనా వేస్తున్నారు. మోంతా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలలో జరిగిన నష్టాన్ని పరిశీలించేందుకు CM Chandrababu పర్యటనకు బయలుదేరారు. హెలికాప్టర్ ద్వారా ఏరియల్ విజిట్ నిర్వహించనున్నారు. పీఎం పర్యటన బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాల్లో కొనసాగనుంది. చిలకలూరిపేట, పర్చూరు, చీరాల, కోడూరు మీదుగా కోనసీమ జిల్లా ఓడలరేవు వరకు ఏరియల్ సర్వే చేస్తారు. అనంతరం ఓడలరేవులో ల్యాండ్ అయిన అనంతరం రోడ్డు మార్గాన ప్రయాణించి నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి నష్టాన్ని అంచనా వేయనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు పర్యటించబోతున్నారు. దానికోసం అధికార యంత్రాంగం అంతా కూడా సర్వం సిద్ధం చేసింది. ఏదైతే తుఫాన్ సముద్రంలో నుంచి తీరానికి వచ్చేటువంటి సమయంలో అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి తుఫానుకి సంబంధించి పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఉండి అందరికీ సహాయ సహకారాలు అందించాలంటూ chandrababu నాయుడు మానిటరింగ్ చేశారు. ఏదైతే తుఫాన్ తీరాన్ని దాటిన తర్వాత ఏదైతే దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఏంటనేది ఎప్పటికప్పుడు నిన్న సచివాలయం నుంచి chandrababu నాయుడు అధికారుల ద్వారా సమీక్షలు నిర్వహించారు. తర్వాత naralokesh కూడా సమీక్షలు నిర్వహించారు. ఈ రోజు ఉదయం పూర్తి స్థాయిలో వర్షాలు కూడా కొంత తగ్గుముఖం పడుతున్నటువంటి నేపథ్యంలో chandrababu నాయుడు ఏరియల్ సర్వేకి వెళ్ళబోతూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడున్నటువంటి పరిస్థితులను తెలుసుకుని వెంటనే సహాయ సహకారాలు అందించేందుకు కూడా అక్కడే నుండి అధికారులకు ఆదేశాలు జారీ చేయబోతున్నారు. దానికోసం మరి కాసేపులో chandrababu నాయుడు ఉండవల్లిలోని chandrababu నాయుడు నివాసం నుంచి బయలుదేరబోతున్నారు. ముఖ్యంగా ఈ ఏరియల్ విజిట్ ఏదైతే ఉందో అదంతా కూడా బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాల్లో కొనసాగబోతూ ఉంది. చిలకలూరుపేట, పర్చూరు, చీరాల, కోడూరు, నాగాయలంక మీదుగా ఓడలరేవు వరకు chandrababu నాయుడు ఏరియల్ విజిట్ చేయబోతూ ఉన్నారు. కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఓడరేవులో ల్యాండ్ అయి అక్కడి నుంచి పూర్తిగా కూడా రోడ్డు మార్గాన్ని వెళ్లి ఆ పరిసర ప్రాంతాలు ఎక్కడైతే తుఫాను తీరాన్ని తాకిందో ఆ పరిసర ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అక్కడ నీట మునిగి లోతట్టు ప్రాంతాల్లో ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి వంటి విషయాలను కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులను అడిగి తెలుసుకోబోతూ ఉన్నారు. అధికారులందరూ కూడా దాన్ని పూర్తి స్థాయిలో అక్కడున్న వారికి సహాయ సహకారాలు అందించేందుకు ఆదేశాలు జారీ చేయబోతూ ఉన్నారు. chandrababu నాయుడు పూర్తిగా ఈ తుఫానుకి సంబంధించి క్షేత్రస్థాయిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఎప్పటికప్పుడు అధికారులు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నేరుగా మరికొన్ని గంటల్లో ఆ క్షేత్రస్థాయికి వెళ్లి అధికారులకు ఆదేశాలు జారీ చేయబోతున్నారు. మొత్తంగా తుఫాన్ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ మీద విరుచుకుపడబోతుంది అనేటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గమనించిందో అప్పటి నుంచి అధికార యంత్రాంగాన్నంతా chandrababu నాయుడు పరుగులు పెట్టించారు. ప్రస్తుతం తుఫాను వల్ల ఇంత పెద్ద ఎత్తున విధ్వంసం జరిగినప్పటికీ రాష్ట్రంలో చాలా ప్రాంతాలు జలమయమైపోయినప్పటికీ పంటలు అదేవిధంగా చాలా కట్టడాలు కూడా ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొని కొంత నష్టం కలిగినప్పటికీ ప్రాణ నష్టం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే కాపాడుకోగలిగింది ప్రజల్ని. ఇక్కడ జరిగినటువంటి నష్టాలను కూడా అంచనా వేసి దానికి తగిన విధంగా కేంద్రానికి నివేదికలు ఇవ్వబోతుంది. ప్రస్తుతం క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దేందుకు chandrababu నాయుడు ఏరియల్ విజిట్ చేసి తర్వాత అక్కడ క్షేత్రస్థాయిలో పర్యటించబోతున్నారు. శ్రీజ,
ఓకే, పంటల నష్టం ఏ మేరకు జరిగిందని చెప్పుకోవచ్చు నరేంద్ర?
ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి ఏం జరిగింది, అసలు తుఫాన్ తీరాన్ని తాకిన తర్వాత తుఫాను ఏ విధంగా భూమి మీద పయనించింది. దానికి సంబంధించి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, ఏ ఏ ప్రాంతాల్లో ఎంత పంట నష్టం జరిగిందనేది కూడా అధికారులు ఎప్పటికప్పుడు ఇటు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. సుమారు ప్రాథమికంగా అందినటువంటి సమాచారం ప్రకారం 4.4 లక్షల ఎకరాల్లో వరి, అదేవిధంగా పత్తి, మొక్కజొన్న, పెసర లాంటి ఇతర పంటలు నష్టం జరిగింది. దానివల్ల తుఫాను వల్ల చాలా ప్రాంతాల్లో వరి, మనం వరిని చూసినట్టే కొన్ని చోట్ల వరి కోతకు వచ్చినటువంటి సమయంలో వెన్ను విరిగి పడిపోయినటువంటి పరిస్థితి. మరో పక్క పత్తి, అదేవిధంగా మొక్కజొన్న లాంటి పంటలు కూడా పెద్ద ఎత్తున నష్టం కలిగింది. ముఖ్యంగా ఉద్యానవన పంటలు కూడా పెద్ద ఎత్తున నష్టపోయి చాలా చోట్ల అరటి తోటలు కూడా పూర్తిగా ఇరిగిపోయి పడిపోయినటువంటి పరిస్థితి. అరటి కోతకు వచ్చినటువంటి సమయంలో ఆ రైతులకి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి ఇక ఆ పెట్టుబడులు తిరిగి వస్తాయని ఆశగా ఎదురు చూసేటువంటి సమయంలో తుఫాను వచ్చి విరుచుకుపడి అరటి తోటలన్నింటినీ కూడా నాశనం చేసింది. ఆ ప్రాంతాల్లో రైతులంతా అల్లాడిపోతున్నారు. ముఖ్యంగా ఇటు అవనిగడ్డ లాంటి ప్రాంతాల్లో అయితే పెద్ద ఎత్తున ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయి. దాంతో పాటు వరి లాంటి పంటలు కూడా పూర్తి స్థాయిలో దెబ్బతిన్నాయి. మొత్తంగా దీనికి సంబంధించి ఎక్కడెక్కడ ఏ జిల్లాలో, ఏ ప్రాంతంలో, ఏ మండలంలో ఎక్కడెక్కడ ఎంత పంట నష్టం జరిగింది, ఎంత పంట పాక్షికంగా దెబ్బతింది, తీవ్రంగా ఎంత దెబ్బతింది అనేది కూడా అధికారులు దానికి సంబంధించినటువంటి అంచనాలు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా chandrababu నాయుడికి రాష్ట్రానికి హామీ ఇచ్చారు. అన్ని రకాలుగా రాష్ట్రాన్ని ఆదుకుంటాం, ఈ తుఫాన్ తీవ్రత తగ్గిన తర్వాత అంచనాలు వీలైనంత త్వరగా సేకరించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే దానికి తగిన విధంగా చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు chandrababu నాయుడు నేరుగా ఇటు తుఫాన్ ప్రభావిత ప్రాంతాలకు వెళ్తున్నాడు. ఆ ప్రాంతాల్లో పర్యటించి పూర్తిగా అధికార యంత్రాంగాన్ని ఇంకా సమర్థవంతంగా పనిచేసి ఎక్కడైతే తుఫాను వల్ల నష్టపోయినటువంటి బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా, వాళ్ళకి తక్షణం భరోసా కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, మీకు అన్ని రకాలుగా ఆదుకుంటుందని చెప్పేటువంటి ప్రయత్నం chandrababu నాయుడు చేయబోతున్నాడు. శ్రీజ,
ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు వేగంగా జరుగుతున్నాయా నరేంద్ర?
ఇప్పటి వరకు ఏదైతే తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పుడు తుఫాను తీరం దాటిన తర్వాత దానికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం ఏం చేస్తుంది అనేది నిన్న రాత్రి అర్ధరాత్రి సమయంలోనే chandrababu నాయుడు సమీక్ష నిర్వహించారు. ఏదైతే తుఫాను తీరాన్ని తాకక ముందే దానికి సంబంధించి సహాయాన్ని అందించేటువంటి ఎన్డీఆర్ఎఫ్ టీములు కానీ, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ కానీ, లేకుంటే మండలాల వారీగా పెట్టినటువంటి ప్రత్యేక బృందాలు అక్కడికి చేరుకున్నాయి. ఎక్కడైతే తుఫాను వల్ల, దానికి సంబంధించి గాలి వల్ల చెట్లు విరిగి పడినా, లేకుండా ఎక్కడైనా భవనాలు దెబ్బతిన్నా అక్కడ ఉన్నటువంటి ప్రజల సురక్షిత ప్రాంతాలకు తరలించడం, వెంటనే చెట్లు రోడ్ల మీద విరిగి పడితే ఆ చెట్లన్నింటినీ కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కనేసి రోడ్డు క్లియరెన్స్ చేసుకోవడం కానీ, లేకుంటే ఎక్కడైనా రోడ్లు పెద్ద ఎత్తున వర్షాల వల్ల వరదల్లాగా వచ్చి అక్కడ కొట్టుకుపోతే ఆ రోడ్లు వెంటనే పునరుద్ధరించడం వంటి పనులు కూడా అధికార యంత్రాంగం అంతా కూడా చేశారు. అక్కడ ఉన్నటువంటి బృందాలుగా ఏర్పడినటువంటి వాళ్ళంతా కూడా ఆ పనుల్లో నిమగ్నమైపోయారు. ఒక పక్క ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి అధికారులు కూడా ఎక్కడికక్కడ వాళ్ళకి ఇచ్చినటువంటి పొజిషన్స్ లో మొత్తం పరిస్థితులు కూడా చక్కదిద్దినటువంటి వాతావరణం అయితే ఉంది. మొత్తంగా ఇప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ తుఫాను ప్రభావం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తానే ఉన్నారు. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో దానికి సంబంధించి ఇబ్బంది పడే వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ తుఫాను వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం దానికి తగిన విధంగా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. మొత్తంగా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా గత కొద్ది రోజులుగా క్షేత్రస్థాయిలోనే ఉంది. మరికొన్ని గంటల పాటు తుఫాను తీవ్రత ఇంకా కొనసాగుతుంది కాబట్టి దానికి తగిన విధంగానే అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయబోతుంది. Sreeja.
Okay, thank you Narendra.